హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నీ ఆనందం కృష్ణ కోసమైనా? ఏంటత్తా నువ్వు? సరదాగా అన్నాను, కానీ నువ్వు మాత్రం బాగా చదువుకో. మధు, రేపు నువ్వు మామయ్య జగదీష్ అంకుల్ ఇంటికి వెళ్ళాలి. రేపు తొందరగా ఇంటికి వచ్చేయ్, సరేనా? సరే అత్త అని విజయాన్ని హత్తుకుంది. కాసేపు మధుతో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళింది విజయ. మధు ఆనందం అంతా ఇంతా కాదు. సంతోషంతో భువన గారిని హత్తుకుని, నానమ్మ, అత్త నా కోసం నాన్నతో అన్ని విషయాలు మాట్లాడుతుంది అని అస్సలు అనుకోలేదు తెలుసా? నా బంగారం, నీ ముఖంలో ఈ నవ్వు చూసి ఎన్ని రోజులయ్యిందిరా? నా కూతురు తలుచుకుంటే ఏదైనా చేస్తుంది. మొత్తాన్ని మీ నాన్నని ఒప్పించింది అంటే చిన్న విషయం కాదు. రేపు మహా వాళ్ళ ఇంటికి ఎందుకు నానమ్మ వెళ్ళటం, డైరెక్ట్గా కాలేజీకి వెళ్తే సరిపోతుంది కదా? అలా అనకు మధు, ఆయన మామయ్య మంచి ఫ్రెండ్స్, అందుకే ఇంటికి వెళ్ళాలి, లేదంటే బాగోదురా. నా భయం నాది నానమ్మ, అక్కడ ఆ పోకిరి వెధవ ఉంటాడు అని. ఏంటి మధు ఏదో అంటున్నావు? అబ్బే ఏం లేదు నానమ్మ. సరే నేను వెళ్ళి నీ బట్టలన్నీ తీసుకుని వస్తాను. నేను వస్తాను నానమ్మ. నువ్వెందుకే? నాన్న నాన్న ఆలోచన అంతా ఇప్పుడు వేరేగా ఉంటుంది. ఎలా అంటే నేను ఫైట్ చేయలేక అత్త హెల్ప్ తీసుకొని ఇదంతా చేశాను అనుకుంటాడు. అందుకే ఇంటికి వస్తాను. మీ బాబు అనుకోకపోయినా మీ వదిన తన మాటలతో అందరూ అనుకునేలా చేసినా చేస్తుంది. పద భోజనం చేసి వెళ్దాం అని ఇద్దరూ లోపలికి వెళ్ళారు. లంచ్ టైం కావడంతో ఇంటికి వచ్చాడు అక్షయ్. శ్రీశ్రీ. ఆ వస్తున్నానండి అని తన రూమ్ నుంచి బయటకు వచ్చి, ఏంటి అక్షయ్ ఇప్పుడేనా రావటం? ఆ తొందరగా భోజనం పెట్టు, ఆకలి వేస్తుంది. హ్యాండ్ వాష్ చేసుకుని రా అని చున్నీ పక్కన పడేసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. ఏయ్ చున్నీ తీసేసావే, వేసుకో, ఇంట్లో నాన్న ఉన్నారు కదా. భయపడకు అక్షయ్, మామయ్య గారు భోజనం చేసి పొలానికి వెళ్ళారు. ఓకే ఓకే, ఏంటి వంటలు అని చైర్లో కూర్చున్నాడు. అన్నీ నీకు ఇష్టమైనవే వంటలు చేశాను అక్షయ్ అని తనే భోజనం సర్వ్ చేస్తూ, ఈరోజు బాగా పని ఎక్కువైంది అక్షయ్, మధు లేదు కదా, పని అంతా చేసేసరికి నీరసం వచ్చింది.
పనంతా నువ్వెందుకు చేశావు? అయినా మధు ఎక్కడికి వెళ్ళింది? తను మీ నానమ్మ ఇంటికి వెళ్ళింది. ఇకపై మధు ఇక్కడ ఉండదు కదా? ఉండకపోవడం ఏంటి? పొద్దున్న మీ విజయ అత్త వచ్చి మధు కోసం మాట్లాడింది అని జరిగిన విషయమంతా చెప్పగానే అంతా విన్న అక్షయ్ షాక్ అయ్యాడు. నాన్న ఎలా ఒప్పుకున్నాడు? మీ అత్త మాటని ఎవరు కాదనరు కదా? ఇకపై మధు ఇంట్లో ఉండదు. పనులన్నీ నేనే ఎలా చేయగలను? పనివాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చేస్తారు. నువ్వు ఏం పని కోసం ఆలోచించకు శ్రీ. అది కాదండి, ఇక్కడ మామయ్య మధు మామయ్య మధు పెళ్ళి తన చేతుల మీదుగా చేస్తాను అంటున్నారు. ఒక రకంగా మంచిదే కదా శ్రీ, ఇంటికి పట్టిన దరిద్రం వదులుతుంది. అవుననుకో, కానీ ఇక్కడ మోసపోతుంది నువ్వు అక్షయ్. అంటే ఇక్కడ బిజినెస్ రన్ చేస్తుంది నువ్వు, కష్టపడి డబ్బు సంపాదిస్తుంది నువ్వు, కానీ ఆస్తిని నీ పేరు లేదు కదా, మధు పేరున ఉంది. మరి నీకంటూ ఏం లేనప్పుడు నువ్వు ఎంత కష్టపడినా ఏం లాభం? మన ఫ్యూచర్ ఏంటి అసలు? ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున పిల్లలు పుడతారు, వాళ్ళ భవిష్యత్ ఏంటి? మన లైఫ్ మనం చూసుకోవాలి కదా. మధు మ్యారేజ్ దగ్గర పడగానే మామయ్య గారితో ఆస్తి విషయం మాట్లాడు అక్షయ్. లేదంటే ఆస్తి అంతా మధు పట్టుకొని పోతుంది, మనకి ఏం ఉండదు. నువ్వు చెప్పింది కరెక్ట్ శ్రీ, కానీ నాన్నని అప్పుడే ఈ విషయం అడగకూడదు. అడిగితే మనల్ని తప్పుగా అర్థం చేసుకుంటాడు. మెల్లగా నేను నాన్నతో మాట్లాడతాను, సరేనా? సరే. కానీ ఇకపై బిజినెస్లో వచ్చే లాభాలన్నీ మామయ్య గారికి ఇవ్వకు, మన దగ్గరే ఉండాలి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఓ సరే అని శ్రీ మాటలు వింటూ ఆలోచనలో మునిగాడు. ఫ్రెష్ అయి హాల్లోకి వచ్చాడు విక్కీ. ఏంటండి మీరు అనేది? జగదీష్కి కాఫీ ఇస్తూ, అవును సునంద, రేపు మధు శరత్ ఇంటికి వస్తారు. మధుని కాలేజీలో జాయిన్ చేస్తానని చెప్పాడు. అవునా, మంచి విషయం కదండి. అవునమ్మా, నిజంగానే మంచి విషయం. కానీ మధు ఈ విషయం నాకు చెప్పలేదు. ఏంటి? తన దగ్గర ఫోన్ లేదు కదా, అందుకే చెప్పలేదు. తను అందరిలా కాదు కదా మహా. అదైతే నిజమమ్మా అని సునంద జగదీష్ మధ్యన కూర్చొని, మధు లైఫ్ అందరిలా కాదు నాన్న. తన చిన్నప్పుడే వాళ్ళ అమ్మ చనిపోయింది అంట. వాళ్ళ నాన్నగారు మధుని కూతురిగా యాక్సెప్ట్ చేయలేదు. మధు వాళ్ళ నానమ్మ భువన గారు ఉన్నారు కదా, నాకు అన్ని వాస్తవాలు చెప్పారు అని మహా మధు కోసం మాట్లాడుతుంటే విక్కీ సైలెంట్గా ఆ మాటలు వింటూ మధు రూపం తలుచుకుని పొద్దున్న తనతో మాట్లాడిన మాటలు తలుచుకుంటూ, పర్లేదు, మన పిల్లకి రోజు మనం సైట్ కొట్టుకోవచ్చు. విక్కీ, ఏం ఆలోచిస్తున్నావురా? ఏం లేదు బాబాయ్ అని ఈ లోకంలోకి వచ్చి పొద్దున్న ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ దగ్గర గొడవ అయింది కదా, ఆ గొడవ గురించి ఆలోచిస్తున్నాను. అయినా నిన్నెవరు ఫ్యాక్టరీకి రమ్మన్నారురా? ఆ చక్రికి నోట్లో మాట ఆగదు. అలాంటి చిన్న చిన్న గొడవలు మామూలే. మామూలు కాదు బాబాయ్, ఎందుకైనా మంచిది మేనేజర్ని మార్చేయండి. చెప్పిన టైంకి స్టాక్ పంపించకుండా మర్చిపోయాను అని అబద్ధం చెప్పాడు. అంటే నాకు ఎందుకో మేనేజర్ మీద డౌట్గా ఉంది. అక్కడే నాలుగు ఉతికి ఆరేద్దాం అనుకున్నాను. కానీ కస్టమర్స్ ముందు గొడవ ఎందుకు అని మాట్లాడలేదు. ఈ విషయాలు అన్నీ నేను చూసుకుంటాను విక్కీ. ఇలాంటి చిన్న చిన్న గొడవలకి నువ్వు రాకు రా. నీకు ఆఫీస్ టెన్షన్ ఉంది కదా, అది చూసుకో చాలు. నాకు తెలుసు నన్ను ఎందుకు రావద్దు అంటున్నావో. నా కోపంతో అక్కడ అంతా పెంట చేస్తానని. నాకు తెలుసు బాబాయ్ ఎవరిని ఎలా డీల్ చేయాలో. ముందు మీరు మేనేజర్ను మార్చేయండి. పిన్ని ఆకలేస్తుంది అన్నం పెట్టు అని మహా వైపు చూసి, నీ మధు పురాణం ఆపుతావా? పావుగంట నుంచి మాకు తన కోసమే చెప్తున్నావు. పద అన్నం తిన్ తిన్నావా? అన్నయ్య, మధు కోసం మీకు ఏం తెలుసు? తను అందరిలా కాదు, తెలుసు పెద్ద తింగరమాలోకమని అంటూ డైనింగ్ హాల్కి వెళ్ళాడు. పళ్ళు నూరింది మహా. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.